Indian foreign minister అయిన ఎస్ జయశంకర్ గారి సూచనలతోటి ఆనంద్ ప్రకాష్ అనే వ్యక్తి మొన్న ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్కి వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్ యొక్క ఫారెన్ మినిస్టర్ అయిన అమీర్ ఖాన్ ముత్తాకిని కలిసి ఈ పహల్గామ్ ఉగ్రదాడికి సంబంధించి పూర్తి వివరాలను చెప్పారు. చెప్పి ఈ ఉగ్రవాదానికి కారణం పాకిస్తాన్, సో మేము పాకిస్తాన్ మీద millitary యాక్షన్ త్వరలో తీసుకోబోతున్నాం, దీనికి మీ సపోర్ట్ ఉందా లేదా క్లియర్గా చెప్పండి అని అడిగారు. సో ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో చూద్దాం. ఆఫ్ఘనిస్తాన్కు ఉన్న శత్రువు ఏదైనా ఉందంటే అది పాకిస్తాన్ మాత్రమే. అలాంటి పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్ సపోర్ట్ చేయడం అనేది అసాధ్యం. మీరు ఏం చేస్తారో, ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి, మేము మీ వెంట ఉంటామని చెప్పేసి ఆఫ్ఘనిస్తాన్ నాయకులు క్లియర్గా చెప్పడం జరిగింది మన ప్రకాష్ గారితో. అయితే ఇక్కడ డ్యూరాండ్ లైన్ దగ్గర కావచ్చు, అదేవిధంగా ఇల్లీగల్ మైగ్రెంట్స్ అని పేరుతోటి తాలిబాన్ ప్రజలను తిరిగి స్వదేశానికి పంపడం, ఇవన్నీ పాకిస్తాన్ తీసుకున్న చర్యలు. ఈ నేపథ్యంలో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ని సపోర్ట్ చేయడం అనేది అసాధ్యం. మొన్న ఉగ్రదాడి జరిగిన మరుసటి రోజు ఒక 150 ట్రక్కుల సరుకును తీసుకొని ఆఫ్ఘనిస్తాన్ వారు ఇండియాకు వస్తున్న సందర్భంలో వాఘా బార్డర్ దగ్గర చెక్ పోస్ట్ అనేది క్లోజ్ అయింది. అక్కడ వీరు మేము 150 ట్రక్కులను తీసుకొని భారత్ వెళ్ళాలి, అలో చేయండి, లేదంటే మా ప్రతాపం చూపిస్తామనేసరికి భయపడ్డ పాకిస్తాన్ 150 ట్రక్కుల సరుకుని ఇండియాలోకి అలో చేసింది. అంటే ఆఫ్ఘనిస్తాన్ అంటే పాకిస్తాన్కి ఎంత భయమో చూడండి. మన దేశంతో, భారతదేశంతో యుద్ధానికి సిద్ధమైన పాకిస్తాన్ ఒక్క కేవలం 150 ట్రక్కులతోటి భయపడిందంటే మనం ఆఫ్ఘనిస్తాన్ అంటే పాకిస్తాన్కి ఎంత భయమో అర్థం చేసుకోవచ్చు. అయితే 150 ట్రక్కులను ఇండియాకి అలో చేసింది కదా, బాగానే ఉంది. కానీ ఈ వాఘా బార్డర్ క్లోజ్ చేసిన తర్వాత వేల లక్షల మంది పాకిస్తాన్ పౌరులు ఈ బార్డర్ దగ్గర చిక్కుకున్నారు. ఆ గేట్ ఓపెన్ చేసేవారు పాకిస్తాన్కి వెళ్ళిపోతారు, కానీ తమ దేశ పౌరులైనా కానీ వారిని పట్టించుకోకుండా పాకిస్తాన్ వారిని వారి దేశంలోకి అనుమతించట్లేదు. అంటే ఈ సందర్భంగా పాకిస్తాన్ యొక్క అసలు రంగు బయటపడింది. నిజంగా తమ దేశం మీద ఆర్మీకి, ఆ నాయకులకు అంత అభిమానం, గౌరవం ఉంటే మరి వారి ప్రజల్ని వారు తీసుకోవాలి కదా ఈ యుద్ధ వాతావరణంలో. అలాంటిది చేయట్లేదు. కానీ దీనికి పూర్తి భిన్నంగా ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది కాబట్టి ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్ అంటే అసలు ఇష్టం ఉండదు. మరొక వైపు ఇరాన్ సపోర్ట్ తోటి బెలూచిస్తాన్ కూడా ఆ దేశం నుంచి విడిపోవడానికి సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో మన భారతదేశం ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే సింధు ప్రాంతం మరియు పాకిస్తాన్ పంజాబ్ ప్రాంతం, ఈ రెండు ప్రాంతాలను పక్కకు పెట్టి పాకిస్తాన్ అంటే POK వైపుగా మనం మూవ్మెంట్ చేస్తే తాలిబానే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ యుద్ధంలో భారతదేశానికి 100% సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విషయం మీద మీ అభిప్రాయాలు ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి.